మనలో చాలామంది కష్టం వచ్చినప్పుడు కంగారు పడతారు, కోపంతో ఊగిపోతూ ఉంటారు లేదా బాధలో కుంగిపోతూ ఉంటారు. అయితే కష్టం వచ్చినప్పుడు ఓపిక ఉండాలని చాటే ఒక కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఒకరోజు బుద్ధుడు చెట్టు కింద ధ్యానం చేస్తూ ఉంటారు. ధ్యానం ముగిసిన తర్వాత కొంత దాహం వేస్తుంది. వెంటనే దగ్గరలో ఉన్న తన శిష్యుడిని పిలిచి, వెళ్ళి చెరువులో నుంచి మంచినీళ్ళు తెచ్చి ఇవ్వు అని చెప్పారు. శిష్యుడు ఒక చిన్న పాత్ర తీసుకొని చెరువు దగ్గరికి వెళ్తాడు. అయితే ఆ సమయంలో కొన్ని జంతువులు చెరువు దాటుతూ వెళ్తూ ఉంటాయి. దీంతో నీరు మురికిగా మారి తాగడానికి పనికి రాకుండా కనిపించింది. శిష్యుడు తిరిగి వచ్చి, ప్రభు, నీరు మురికిగా ఉంది, తాగడానికి వీలు లేదు అని చెప్పాడు. బుద్ధుడు చిరునవ్వుతో, ఏం పర్లేదు, కొంతసేపు వేచి చూడు, ఆ తర్వాత వెళ్ళి నీరు తీసుకురా అని చెప్పారు. దీంతో శిష్యుడు అదేమిటి మురికిగా ఉన్న నీరును కాసేపు ఆగి తీసుకురమ్మంటున్నారని ఆలోచిస్తాడు. కొంత సమయం గడిచిన తర్వాత ఆయన మళ్ళీ, ఇప్పుడు వెళ్ళి నీళ్లు తెచ్చి చూడు అన్నారు. శిష్యుడు వెళ్ళి చూశాడు. ఈసారి నీరు స్వచ్ఛంగా అద్దంలా కనిపించింది. శిష్యుడు ఆశ్చర్యముతో, ప్రభు, ఏ మాయ చేశారు అని అడిగాడు. బుద్ధుడు బదులిస్తూ, ఏ మాయ లేదు బాబు, ఓపిక మాత్రమే. జంతువులు నీటి నుండి వెళ్ళినప్పుడు చెరువు మురికిగా మారింది. కానీ కొంత సమయం గడిచాక మట్టి కిందకి జారుకుంది. దీంతో నీళ్లు మళ్ళీ పారదర్శకంగా మారాయి. మన జీవితంలో కూడా అంతే. కష్టాలు వస్తాయి. అలాంటి సమయంలో ఓపికగా ఉంటే సమయం మనకు అనుకూలంగా మారుతుంది. అలాగే కోపం వచ్చినప్పుడు మన మనసు మురికిగా మారుతుంది. కానీ కొంత సమయం గడిస్తే కోపం చల్లబడుతుంది. మన మనసు ప్రశాంతంగా మారుతుంది. మనిషి కోపంతో ఉన్నప్పుడు చేసే పనులు, చెప్పే మాటలు తరచుగా తప్పుగా ఉంటాయి. కాబట్టి కోపం వచ్చినప్పుడు వెంటనే స్పందించకుండా కొంత సమయం ఇవ్వాలి. మనసు ప్రశాంతమైతే నిర్ణయాలు కూడా సరైనవిగా ఉంటాయి. అదేవిధంగా కష్టం శాశ్వతం కాదనే విషయాన్ని గ్రహించాలి. కొన్ని ప్రశ్నలను కాలానికి వదిలేస్తేనే జవాబులు వస్తాయన్న గొప్ప సందేశాన్ని ఈ కథ అందిస్తోంది.